డి గోవర్ధన్ అనే నేను కమలానగర్ రెసిడెంట్స్ అసోసియేషన్ తరపున వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేయడం జరుగుతుంది. ఈ ఎన్నికలు కమలానగర్ నివాసుల సంక్షేమ సంఘం యొక్క ఎన్నికలు ఆదివారం అనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించబడును. కావున కమలానగర్ నివాసుల నివాస సంక్షేమ సంఘం సంబంధించిన ఓటర్లందరూ కూడా తప్పకుండా తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
నేను హరికిషన్ రెడ్డి, కమలానగర్ నివాసుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎలక్షన్ అధ్యక్షుని రూపంలో నా సహచర అభ్యర్థులతో మీ ముందుకి వస్తున్న ప్యానెల్గా ఆదివారం పదకొండవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహిస్తున్న ఓటి ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ప్రస్తుత పాలకవర్గం ఏదైతే అభివృద్ధి చేయకుండా కుంటుపడిందో అవన్నీ కూడా మీ సహాయ సహకారాలతో మేము పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ పుష్పాంజలి. నేను కమలానగర్ నివాసంలో ఉంటున్నాను. ఇక్కడ ఎలక్షన్ అసోసియేషన్ తరఫు నుంచి నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా నిలబడుతున్నాను. ఎందుకంటే కాలనీలో డెవలప్మెంట్ లేదు. ఆ డెవలప్మెంట్ మా కొత్త ప్యానల్ హరికిషన్ రెడ్డి ద్వారా మా కొత్త ప్యానల్ నడిపిస్తామని మేమందరము ఇందులో పాల్గొంటున్నాము. కమలానగర్ నివాసులందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, కమలానగర్లో ప్రతి ఒక్కరూ మహిళలు గురించి వాళ్ళు ఆలోచించలేదు ఇప్పటివరకు. మేమంద మేమంతా మహిళలం కూడా ఈ కమలానగర్లో అసోసియేషన్లో అందరికి వచ్చేసాం కాబట్టి మీ యొక్క సమస్యలన్నీ మాకు తెలుపగలరు. మా ప్యానల్ని గెలిపించి మమ్మల్ని అందరినీ మీలో కలుపుకోవాలని ఒక మార్పు గురించి మేము ఈ ఎలక్షన్లో పాల్గొంటున్నాము. కమలానగర్ నివాసంలో మార్పు రావాలి, రావాలి, రావాలి.
కమలానగర్ కాలనీ వాసులందరికీ నా యొక్క నమస్కారములు. నేను అనగా మోతే పూలమను కొత్త ప్యానల్ ద్వారా జాయింట్ సెక్రటరీగా నిలబడుచున్నాను. ఇంతకుముందు పాత ప్యానల్ వాళ్ళు ఇల్లీగల్గా ఐదేళ్ల నుంచి ఎలక్షన్ పెట్టకుండా వాళ్ళే నడిపిస్తున్నారు. దానికి మేము ముందుకొచ్చి కొత్త ప్యానల్ ఏర్పాటు చేసుకొని రేపు ఆదివారం అనగా పదకొండవ తారీఖు నాడు ఎలక్షన్ పెడుతున్నాము. కమలానగర్ కాలనీ వాసులందరూ మమ్మల్ని ఓటేసి ఆశీర్వది ఆశీర్వదించి ఆనందంగా మమ్మల్ని గెలిపించి ముందుకు తీసుకుపోతారని, కాలనీ అంతా డెవలప్ చేద్దాం చేస్తారని మేము ఆశిస్తున్నాము. అట్లాగే కమలానగర్ కాలనీ ఇంతకుముందు గ్రేడ్ వన్గా ఉండేది, ఇప్పుడు వెనక పోయిందండి. కాబట్టి మనం అందరం ఒకటే ఐకమత్యంతో ఉండి, కులం మతం విభేదాలు లేకుండా మనం అందరం ఒకటే ధీటుగా ఉండి మన హరి హరి హరికిషన్ రెడ్డిని ప్రెసిడెంట్గా నిలబెట్టి మా కొత్త ప్యానల్కి ఓట్లేసి మమ్మల్ని ఒక్కసారి గెలిపించాలని మీ అందరి కోరిక.
అందరికీ నమస్కారం. కమలానగర్ నివాసులందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటా ఉన్నా. నేను జి సారంగం. ఈ కమలానగర్ వెల్ఫేర్ అసోసియేషన్కు జరగబోయే ఎలక్షన్లలో ప్రధాన కార్యదర్శిగా నేను పోటీ చేస్తూ ఉన్నా. నా సహచర మిత్రులైన హరికిషన్ రెడ్డి ప్యానెల్లో మా ప్యానెల్ను మీరు గెలిపించేసి ఈ అభివృద్ధికి మీరు దో దోహదపడతారని నేను భావిస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ పాలకవర్గం, గత పాలకవర్గం ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళే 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 పోటీ చేయడం జరిగింది. ఇతర కాలనీల నుంచి చూసేసుకుంటే కమలానగర్ అన్ని రంగాలలో, అన్ని విషయాలలో, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ అన్ని విషయాలలో కూడా మనం వెనుకబడి పోయినాము. కాబట్టి ఈ కొత్త ప్యానెల్కి మేము ముందుకొచ్చేసి మీ అందరి సహకారంతో ఈ కాలనీ అభివృద్ధి చేసేసి ఇతర కాలనీలతోటి పోటీపడే విధంగా ఈ ఎమ్మెల్యే నిధులు కానీ, కార్పొరేట్ నిధులు కానీ, ఎంపీ నిధులు కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకొని, జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఈ కానీ నిధులను ఉపయోగించుకొని రోడ్లు, డ్రైనేజీలు, ఈ కుక్కల బెడద, ఈ చెత్త బెడద నుంచి కూడా కా కాలనీవాసులకు అందరికీ కూడా విముక్తి కల్పించేసి అందరి సహకారంతో మేము మీ పాలక వర్గాన్ని రెండు సంవత్సరాలు మేము వచ్చేస్తాం. మీరు ఈ అవకాశం ఇచ్చేసి ఎలక్షన్స్ కూడా ఆదివారం పదకొండో తారీఖు అయిన తర్వాత ఆదివారం జరగబోతూ ఉన్నాయి, ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల వరకు. కాలనీవాసులందరూ కూడా ఈ ఓటు హక్కు వినియోగించేసుకొని మా కాలనీకి మా సహచర మిత్రులందరికీ కూడా హరికిషన్ రెడ్డి ప్యానెల్లో మేమందరం వర్క్ చేస్తున్నాం. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు జి సారంగం, జనరల్ సెక్రటరీగా కమలానగర్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఈ ఎన్నికలు జరగ పదకొండో తారీఖున జరగబోయే ఎలక్షన్లలో పోటీ చేస్తూ ఉన్నా. మీ అందరూ కూడా మాకు ఆశీర్వాదం ఇచ్చేసి మమ్మల్ని గెలిపించేసి ఓటు వేసి మీరు గెలిపించేసి మా సర్వీసెస్ను మీరు వినియోగించుకుంటారని నేను మీ అందరికీ నేను.
కన్నెకంటి వెంకటేశ్వర్లు. నేను కమలానగర్లో ముప్పై గత ముప్పై సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నాను. కాలనీ ఇంతవరకు ఏ ఎక్కువ అభివృద్ధి జరగలేదు కాబట్టి ఈసారి నేను ఎలక్షన్లలో హరికృష్ణ రెడ్డి గారి నాయకత్వంలో వారి ప్యానల్లో నేను జాయింట్ సెక్రటరీగా నిలబడుతున్నాను. కాలనీ అభివృద్ధి కోసం సాయశక్తులా కృషి చేస్తానని, వారు చేసే కార్యక్రమాలన్నింటిలో పాల్గొని కాలనీ అభివృద్ధికి సహాయ సాయశక్తులా పాటుపడతానని కోరుకుంటున్నాను.
నమస్తే, నా పేరు బండారి మల్లికార్జున్. నేను కమలానగర్ నివాసుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. ఈ మా అధ్యక్షుడైనటువంటి కొంతం హరికిషన్ రెడ్డి ఆధ్వర్యంలో మా యొక్క ప్యానల్ని బలపరచాల్సిందిగా కాలనీ వాసులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ గత ఐదు సంవత్సరాల నుండి కాలనీలో వివిధ రంగాల్లో ఏదైతే అభివృద్ధికి ఆటంకం కలిగిందో అట్టి కార్యక్రమాలన్నింటినీ మేము ముందుకు తీసుకువెళ్ళి కాలనీ అభివృద్ధి పదంలో నడవడానికి హరికిషన్ రెడ్డి ఆధ్వర్యంలో మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఓటు వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.